అటు నువ్వే నువ్వే ఇటు మన మనసెట్ చూస్తే అటు నువ్వే ఇటు వెళుతున్నా ఏం చేస్తున్నా ప్రతి చోట నువ్వే అటు నువ్వే ఇటు నువ్వే అలికిడి వింటే అది నువ్వే అదమర పైన పెరువుల ప్రతి మాట నువ్వే అప్పుడు ఇప్పుడు ఎప్పుడైనా నా చిరం వేనివల పరిచయమంతా గతమైన గుర్తుకురా దాక్షిణమైన రంగు రూపమంటూ లేని లేనిది ప్రేమ చుట్టూ శూన్యమున్నా నేను చూపిస్తూ ఉంది చేరి నన్ను మాటాయిస్తోంది కను పాపలోతులో లోతులో దిగిపోయి ఇంతలా ఒక రెప్పపాటు కాలమైన మరపేరావుగా యదమారుమూలలో ఉదిగున్న ప్రాణమై నువ్వు లేని నేను లేని లేవు అనిపించావుగా అటు నువ్వే ఇటు నువ్వే మనసిటు చూస్తే అటు నువ్వే ఇటు వెళుతున్నా ఏం చేస్తున్నా ప్రతి చోట నువ్వే అటు నువ్వే ఇటు నువ్వే అలికిడి వింటే అది నువ్వే అదమరు పైన పెదవుల పైన ప్రతి మాట నువ్వే నాకీ తెలియకుండా గుణే మాటే చెప్పకుండా నీతో నువ్వు కదిలావే ఇటుగా చూడనంటూ నన్ను ఒంటరి చేశావే ఏకాంత వేళలో ఏ లేదురా నలు సంత కూడా జాలి లేని నీ పేరులేని ప్రేమనైనా ఊహించేదెలా అటు నువ్వే ఇటు నువ్వే మనసిట్టు చూస్తే అటు నువ్వే అదమరుపైన పెదవుల నా ప్రేమాపతి మాట నువ్వే